Second part of your topic is Vedic age. So ఇక్కడ వేదిక్ ఏజ్ అనేది కూడా మీ సిలబస్లో టైప్ చేశారు. సో మనం ఈ టాపిక్ కూడా మనము ఇవాళ డిస్కస్ చేయబోతున్నాము, వేదిక్ ఏజ్ అన్నమాట. ఈ వేదిక్ ఏజ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇండియన్ హిస్టరీలో అంటే, the Vedic age is related to that period of Indian history which has two parts. ఓవరాల్గా చూసుకుంటే వేదిక్ ఏజ్ అనేది క్రీస్తు పూర్వం 1500 బీసీ దగ్గర నుంచి క్రీస్తు పూర్వం 600 బీసీ మధ్య కాలంలో ఉన్నటువంటి చరిత్రను మనము వేదిక్ ఏజ్ అంటాం. సో మనం దీన్ని వేదిక్ ఏజ్ అంటాం. ఈ వేదిక్ ఏజ్ కాకపోతే ఇది యూనిఫామ్గా లేదు. మొత్తం 1500 క్రీస్తు పూర్వం 1500 నుంచి క్రీస్తు పూర్వం 600 వరకు ఈ మొత్తాన్ని కూడా మనము వేదిక్ ఏజ్ అని పిలిచినా కూడా ఈ పీరియడ్ అంతా కూడా మనకు యూనిఫామ్గా ఉన్నటువంటి పీరియడ్ కాదు. దీన్ని మళ్ళీ మనము టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఫస్ట్ ఏమో దాన్ని ఏమంటామంటే అర్లీ వేదిక్ పీరియడ్ అంటాం. సో అర్లీ వేదిక్ పీరియడ్ లేదా దీన్నే తొలి వేద నాగరికత అని కూడా పిలుస్తాం. సో రెండవ స్టేజ్ని మనం ఏమంటామంటే లేటర్ వేదిక్ ఏజ్, దీన్నే మనము మలివేద నాగరికత అని కూడా అంటాం. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఇది వచ్చేసి మనకి క్రీస్తు పూర్వం 1500 బీసీ నుంచి 1000 బీసీ వరకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మనము తొలి వేద కాలం అని పిలుస్తాం. వేరాస్ మనకు 1000 బీసీ క్రీస్తు పూర్వం 1000 నుంచి క్రీస్తు పూర్వం 600 శతాబ్దం వరకు, 6వ శతాబ్దం వరకు మనం దీన్ని లేటర్ వేదిక్ పీరియడ్ అంటాం. సో ఓవరాల్గా చూసుకుంటే వేదిక్ ఏజ్ 1500 బీసీ నుంచి 600 బీసీ మధ్య పూర్తిగా దాన్ని వేదిక్ ఏజ్ అన్నప్పటికీ కూడా అందులో మనకి రెండు భాగాలు ఉంటాయి. మొదటి 500 సంవత్సరాలేమో మనం ఏమని పిలుస్తాము, అర్లీ వేదిక్ ఏజ్ అంటాం. నెక్స్ట్ 600 ఇయర్స్ ఏమో మనం ఏమంటాము, లేటర్ వేదిక్ పీరియడ్ అని చెప్పేసి మనం ఇక్కడ పిలుస్తాం అనమాట. అందుకే మనం నెక్స్ట్ ఏదైతే డిస్కస్ చేస్తామో మన సిలబస్ అంతా కూడా ఈ రెండిటి యొక్క కాలాలలో మధ్య ఉన్న విశేషాలను కంపారిటివ్గా అనాలిసిస్ చేస్తూ నేర్చుకుంటాం. అప్పుడైతేనే మనకు వాటికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా మనకు గుర్తుంటుంది అన్నమాట. నెక్స్ట్ మనం ఇంకొక పాయింట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర అనేటువంటిది ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే వైదిక మతం నుంచి మొదలవుతుంది. నేను మీకు లాస్ట్ క్లాస్లో చెప్పాను, మనకు హిస్టరీ అనేది 3 పార్ట్స్గా డివైడ్ అయ్యి ఉంటుంది. సో ఒకదాన్నేమో మనము ప్రీ హిస్టరీ అంటాం, చరిత్ర పూర్వయుగము అంటాం దీన్ని, ప్రీ హిస్టరీ. ఇదంతా కూడా రాతి యుగానికి సంబంధించినటువంటి అంశాలు, స్టోన్ ఏజ్ అంతా కూడా ప్రీ హిస్టరీ కిందకి వస్తుంది. ఎందుకు? లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల ఆ కాలాన్ని మనం ఏమంటాము? ప్రీ హిస్టరీ అంటాం. హిస్టరీ ఎప్పుడూ కూడా రిటర్న్ రికార్డ్స్ పైన ఆధారపడి ఉంటుంది, అంటే మనం రాతపూర్వకమైన ఆధారాలు, కానీ అక్కడ ఏవీ లేవు కాబట్టి దాన్ని ప్రీ హిస్టరీ అంటాం. రెండవ దాన్ని మనం ఏమంటాము? ప్రోటో హిస్టరీ అంటాం. ఈ ప్రోటో హిస్టరీయే మనకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ యొక్క టాపిక్. సో ప్రోటో హిస్టరీ అని దేన్ని అంటాము? రిటర్న్ రికార్డ్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి, ఒక లిపి, ఒక భాష, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి మనకు అది అర్థం కానటువంటి పరిస్థితిలో ఉండడం వల్ల దాన్ని ప్రోటో హిస్టరీ అని చెప్పేసి క్లాసిఫై చేసి పెడతాం. నెక్స్ట్ థర్డ్ పార్ట్ని మనం హిస్టరీ అంటాం. హిస్టరీ అనే పదం ఎక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఇండిపెండెంట్ పదంగా వ్యాలిడ్ అవుతుంది అంటే ఎప్పుడైతే మనకు రిటర్న్ రికార్డ్స్ అంటే లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు పుష్కలంగా ఉన్నాయి. సో రిటర్న్ రికార్డ్స్ అనేవి ఉన్నాయి. ప్లస్ రెండవది ఈ రిటర్న్ రికార్డ్స్ మనకు అర్థమవుతాయి అన్నమాట, అంటే అండర్స్టాండబుల్ అంటాం. ఇవి మనకు ఉన్నాయి. ఎందుకు చెప్పండి? వైదిక కాలంలో మనకు తెలిసినటువంటి ఒక ముఖ్యమైన విషయము సాంస్క్రిట్ అనే ఒక భారతదేశ భాష ఏదైతే ఉందో సాంస్క్రిట్, ఈ సాంస్క్రిట్ భాష వైదిక కాలానికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి భాష. ఇప్పటికీ కూడా మనకు సాంస్క్రిట్ స్కాలర్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ ఇంకా మనకి స్కూల్స్లో, కాలేజెస్లో సాంస్క్రిట్ అనే ఒక లాంగ్వేజ్ సబ్జెక్ట్గా ఉంటుంది. మీరు నేను కూడా మనం చదువుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అప్పుడు వేదకాలంలో రాసినటువంటి లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు సంస్కృత భాషలో రాయబడ్డాయి. మన అదృష్టం కొద్దీ ప్రస్తుతం ఉన్నటువంటి తరంలో ఉన్న వాళ్ళు స్కాలర్స్ అయినా మనమైనా ఈ సంస్కృతం మనకు తెలుసు, ఇది అంతరించిపోయినటువంటి భాష కాదు కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం. అందుకే వైదిక కాలం నుంచి మనము భారతదేశ చరిత్రను వేదిక్ ఏజ్ అని పిలుస్తాం. అంటే written records are available and also they are understandable అంటాం. They are understandable. So Vedic age కూడా మనకు హిస్టరీలో ఫస్ట్ టాపిక్ కిందకి అనుకోవాలి. సో అంతకు ముందున్న స్టోన్ ఏజ్, ఇండస్ వ్యాలీ ఏమో ప్రీ హిస్టరీ, ప్రోటో హిస్టరీ అని పిలుస్తాం. అది డిఫరెన్స్. నెక్స్ట్ ఇక్కడ మనం ఫస్ట్ డిస్కస్ చేయవలసినటువంటి ఈ టాపిక్లో మనం డిస్కస్ చేయవలసిన కాన్సెప్ట్ ఏదంటే అడ్వెంట్ ఆఫ్ ఆర్యన్స్ అని పిలుస్తాం. ఒక important topic advent of Aryans. భారతదేశంలో first time after Indus valley civilization, Indus Sindhu నాగరికత అంతరించిపోయిన తర్వాత భారతదేశం యొక్క రెండవ నాగరికత ఏది అంటే వేద నాగరికత అంటాం. సో రెండవ నాగరికత ఏది అంటే వేద నాగరికత అంటాం. ఈ వేద నాగరికతను ఎవరు స్థాపించినారు, ఎవరి చేత ఈ వేద నాగరికత స్థాపించబడింది? సో అప్పుడు మనం ఏం చేస్తామంటే దానికి సమాధానంగా ఆర్యులు అనేటువంటి వ్యక్తులు స్థాపించినారనమాట. సో ఆర్యులు అనేటువంటి వ్యక్తులు స్థాపించినారు. ఇక్కడ మనకి హిస్టరీలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన చర్చ, ఈ ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడి వాళ్ళు? సో వీళ్ళు భారతీయుల, ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. సో వీళ్ళు భారతీయుల, అంటే do they have Indian origin or not? So do these people have Indian origin, లేక వీళ్ళు విదేశీయుల? సో వీళ్ళు విదేశీయుల, వీటి మీద మనకు ప్రధానమైనటువంటి అంటే ఫారెన్ ఆరిజిన్ అంటాం, ఫారెన్ ఆరిజిన్. సో ఆర్యుల యొక్క ప్రస్తావన ఎప్పుడెప్పుడైతే మనకు వస్తుందో మన ముందున్నటువంటి రెండు ప్రధానమైనటువంటి ప్రశ్నలు, ఒకటి వీళ్ళు భారతీయులా కాదా, రెండవది వీళ్ళు విదేశీయులా. ఒకవేళ భారతీయులైతే దీనికి ఎలాంటి మనము ఆధారాలు చెప్తాము, విదేశీయులు అనడానికి ఎలాంటి ఆధారాలు చెప్తాము అనేటువంటి ఈ డిబేట్ ఇప్పటికీ నడుస్తుంది. ఈ చర్చ ఇక్కడితో ఆగదు. ఈ ఆర్యుల యొక్క కాన్సెప్ట్, వాళ్ళ యొక్క పూర్వ తరాలు అంటాం కదా, అవి ఇంకా ఇప్పటికీ కూడా మనం ఇంకా ఫైనలైజ్ చేసుకోలేకపోతున్నాం. ఎనీహౌ రకరకాల హిస్టారియన్స్, రకరకాల స్కాలర్స్ వీటి మీద మనకు భిన్నాభిప్రాయాలను కూడా తెలియజేయడం జరిగింది. సరే, ఫస్ట్ ఈ ఆర్య అనేటువంటి పదానికి ఉన్నటువంటి మీనింగ్ ఏంటి? సో ఆర్య అనేటువంటి పదానికి మీనింగ్ ఏమంటే దాన్ని మనం ఏమంటామంటే a person having noble birth అని చెప్తాం. A person having noble birth అంటే చాలా ఉన్నతమైన పుట్టుక కలిగినటువంటి వ్యక్తి అని. సో ఆర్య అనేటువంటి పదానికి మీనింగ్ ఏంటి? ఉన్నతమైన పుట్టుక ఉన్నటువంటి వ్యక్తిని ఆర్య అంటాం. సో ఈ ఆర్యులు అనేటువంటి వాళ్ళు వాళ్ళలో వాళ్ళు సుపీరియర్గా ఫీల్ అయినారు. అంటే మేము చాలా మిగతా నరజాతి కంటే కూడా మేము చాలా ఉన్నతమైనటువంటి వర్గం అనేటువంటి ఒక ఫీలింగ్తో వాళ్ళలో వాళ్ళు వాళ్ళని ఆర్యులుగా పిలుచుకున్నారు. సో ఆర్య అంటే person having noble birth. So ఎవరైతే ఉన్నతమైనటువంటి పుట్టుక కలిగి ఉంటారో వాళ్ళనే ఆర్యులు అంటాం. సరే, మరి ఈ ఆర్యులకు సంబంధించినటువంటి కొంత బ్యాక్గ్రౌండ్, సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏమి అనేటువంటి చూద్దాం. ఆర్యులు అకార్డింగ్ టు మనకి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ ఉన్నాయమ్మా. సో నేను చెప్పినట్లుగా ఆర్యులు అనేటువంటి వాళ్ళ గురించి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఫస్ట్ థింగ్ మనకి ఇక్కడ కొంతమంది ఒపీనియన్స్, హిస్టారియన్స్ యొక్క ఒపీనియన్స్ని మనం ఖచ్చితంగా కూడా తీసుకోవాలి. సో ఫస్ట్ ఇంపార్టెంట్ ఎక్కడ వస్తుంది అంటే మనకు ఒక జర్మన్ హిస్టారియన్ అయినటువంటి మ్యాక్స్ ముల్లర్ అంటాం. సో జర్మన్ హిస్టారియన్ అయినటువంటి మ్యాక్స్ ముల్లర్, ఈ మ్యాక్స్ ముల్లర్ వేదాలపైన విపరీతమైన అధ్యయనం చేశాడు, విస్తృతమైనటువంటి అధ్యయనం చేశాడు. భారతదేశంలో ఉండి సంస్కృతం నేర్చుకొని వేదాలన్నింటినీ కూడా జర్మన్ భాషలో కూడా ఈయన తర్జుమా చేయడం జరిగింది. సో ఈ మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి జర్మన్ హిస్టారియన్ ఏమని చెప్తాడు అంటే ఆర్యులు అనేటువంటి వాళ్ళు విదేశీయులు అంటాడు ఆయన. సో ఖచ్చితంగా కూడా ఆర్యులు అనేటువంటి వాళ్ళు విదేశీయులు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే సెంట్రల్ ఏషియా, మధ్య ఆసియా ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అని చెప్తాడు ఈయన. సో మధ్య ఆసియా ప్రాంతం, ఇండైరెక్ట్గా మనము సౌత్ రష్యా అని కూడా అనొచ్చు. సో రష్యా దేశం, ప్రస్తుతం రష్యా దేశం ఉంది కదా, రష్యా దేశం యొక్క దక్షిణ భాగం నుంచి వీళ్ళు వచ్చారు అని. సో దక్షిణ రష్యా ప్రాంతం నుంచి వీళ్ళ యొక్క ఆవిర్భావం జరిగిందనేటువంటి ఒక విషయాన్ని చెప్పేటువంటి వ్యక్తి ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్. మ్యాక్స్ ముల్లర్ ప్రకారము వీళ్ళు ఆర్యులు అనేటువంటి వాళ్ళు మధ్య ఆసియా ప్రాంతంలో ఆండ్రోనోవో అనేటువంటి ఒక సంస్కృతి ఉండేది. ఆండ్రోనోవో కల్చర్ అంటాం. ఈ ఆండ్రోనోవో అనేటువంటి జాతికి, ఆ సంస్కృతికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ముఖ్యంగా వాళ్లకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమంటే వాళ్ళు గుర్రాన్ని స్వారీ చేసేటువంటి ఒక కొత్త టెక్నిక్ని వాళ్ళు కనుక్కున్నారు. అంటే యుద్ధాలు చేయడానికి, దూర ప్రాంతాలకు ప్రయాణించడానికి గుర్రాన్ని వినియోగించేటువంటి ఒక కొత్త టెక్నిక్ని వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అందుకే వీళ్ళని ఏమంటామంటే వీళ్ళు కొంత పార్షియల్గా సంచార జాతి అని కూడా చెప్పొచ్చు. సెమీ నొమాడిక్ ట్రైబ్ అంటాం. సెమీ నొమాడిక్ అంటే వీళ్ళు కొన్నిసార్లు ఏమో ఒక చోట స్థిరంగా ఉంటారు, కొన్ని చోట్ల మళ్ళీ వెంటనే బోరు కొట్టగానే మళ్ళీ బయలుదేరి ముందుకెళ్ళిపోతారు అనమాట. ప్లస్ వీళ్ళు ఒక వాహనాన్ని కూడా తయారు చేసుకున్నారనమాట. ఎలాంటి వాహనం? దాన్నే మనం ఏమంటాము, రథం అనేటువంటి ఒక వాహనాన్ని చారియట్ అంటాం ఇంగ్లీష్లో. చారియట్ లేదా రథాన్ని తయారు చేసుకున్నారు. సో ఇలాంటి కొన్ని లక్షణాలు కలిగినటువంటి ఆండ్రోనోవో జాతికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళలో వాళ్ళకి పాపులేషన్ ప్రెషర్ ఎక్కువైంది. జనాభా యొక్క ఒత్తిడి పెరగడం వల్ల వాళ్ళు వాళ్ళ వాళ్ళ గుర్రాలని వాళ్ళ రథాలను తీసుకొని రకరకాల ప్రదేశాలకి వాళ్ళు వలస వెళ్ళినట్లుగా మ్యాక్స్ ముల్లర్ మనకి చెప్తాడు. ఈ వలస వెళ్ళినటువంటి వాళ్ళలో ఈ ఆర్యులు, ఈ ఆండ్రోనోవా కల్చర్లో ఉన్నటువంటి ఆర్యులు, సరే ఆర్యులు అని చెప్పలేములేండి, ఈ ఆండ్రోనోవా కల్చర్ సంబంధించినటువంటి ఈ వ్యక్తులు రకరకాల వ్యక్తులు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కసైట్స్ అనేటువంటి ఒక వర్గం ఉంటుంది. సో కసైట్స్ అనేటువంటి ఒక వర్గం. ఈ కసైట్స్ అనేటువంటి వర్గం ఎక్కడికి వెళ్ళారు? ఇరాక్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్థిరపడ్డారనమాట. సో కసైట్స్ అనేటువంటి వ్యక్తులు ఇరాక్ ప్రాంతానికి వెళ్ళి స్థిరపడ్డారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఇంకొకరు హిటైట్స్ అంటాం. సో హిటైట్స్, ఈ హిటైట్స్ అనేటువంటి వర్గము వీళ్ళు వెళ్ళేసి టర్కీ ప్రాంతంలో స్థిరపడ్డారు. వీళ్ళు వెళ్ళేసి టర్కీ ప్రాంతంలో స్థిరపడ్డారు. నెక్స్ట్ మిఠానీస్ అనేటువంటి వర్గం ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళి ఈజిప్ట్ ప్రాంతంలో సెటిల్ అయినారు. సో వీళ్ళు వెళ్ళి ఈజిప్ట్ ప్రాంతంలో సెటిల్ అయినారు. అదేవిధంగా మీరు చూస్తే ఇరానియన్స్ అంటాం. సో ఈ ఇరానియన్స్ అనేటువంటి వాళ్ళు ప్రస్తుతం మనకు ఇరాన్ దేశం, పర్షియా ప్రాంతం అంటాం కదా, అక్కడికి వెళ్ళి వీళ్ళు సెటిల్ అయినారనమాట. సో వీళ్ళలోంచే కొంతమంది గ్రీకులు అనేటువంటి వ్యక్తులు గ్రీస్ అనేటువంటిది అంటే యూరప్కి వెళ్ళి వీళ్ళు సెటిల్ అయినారు. సో ఈ ఆండ్రోనోవో అనే కల్చర్కి సంబంధించినటువంటి వ్యక్తులు రకరకాల ప్రదేశాలు వర్గాలుగా విడిపోయి వాళ్ళు వెళ్ళి ఒక్కొక్క చోట స్థిరపడడం జరిగింది. మనకు ఇక్కడ ఉన్నటువంటి ఒక బ్రాంచ్ మనకి ఇరాన్ దగ్గరలో ఉంటుంది కదా, ఆఫ్ఘనిస్తాన్, అక్కడ ఇరాన్ పాల్మీర్ ప్లాట్యూ అనేటువంటి దానికి కంటిన్యూషన్గా ఉంటుంది. హిందూకుష్ మౌంటైన్స్కి అటువైపు ఇరాన్ ఉంటుంది, ఇటువైపు ఏమో ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. ఈ ఇరానియన్స్లో ఉన్నటువంటి ఒక బ్రాంచ్ అంటే వీళ్ళలో ఉన్నటువంటి మళ్ళీ ఒక సపరేట్ వర్గం, ఒక చిన్న వర్గం వాళ్ళలోంచి విడిపోయి వాళ్ళే ఆర్యులుగా మారి మొదటిసారిగా ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాన్ని ప్రవేశించి ఆ విధంగా ఆర్యులు అనేటువంటి వాళ్ళు భారతదేశానికి వచ్చారు అనే అభిప్రాయాన్ని చెప్పింది ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్ అన్నమాట. సో మ్యాక్స్ ముల్లర్ యొక్క ప్రస్తావన ప్రకారము ఈ ఆండ్రోనోవో కల్చర్కి సంబంధించినటువంటి తెగనే వీళ్ళందరూ కసైట్స్ ఇరాక్ వెళ్ళారు, హిటైట్స్ టర్కీకి వెళ్ళారు, మిఠానీస్ ఈజిప్ట్కి వెళ్ళారు, ఇరానియన్స్ ఇరాన్. సో ఇరాన్కి వచ్చినటువంటి ఇరానియన్ తెగ ఏదైతే ఉందో వీళ్ళలో మళ్ళీ ఒక సబ్ బ్రాంచ్ ఆర్యులుగా ఏం చేశారంటే ఖైబర్ బోలాన్ అనేటువంటి ప్రాంతాలను దాటి, సో వాటిని మనం ఏమంటాము అంటే కొండ ప్రవేశాలు అంటాం, పాసెస్. సో వాటిని వాళ్ళు దాటి భారతదేశంలోకి అడుగుపెట్టడం, భారత ఉపఖండంలోకి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలోకి అడుగుపెట్టారు. వీళ్ళే ఆర్యులు అని చెప్పేసి మనకి ఎవరు చెప్తారు అంటే మ్యాక్స్ ముల్లర్ యొక్క అభిప్రాయం ప్రకారము ఆయన ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఇరాన్ ప్రాంతంలోంచి వచ్చిన ఒక తెగ అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత సెకండ్, సరే దీని గురించి మనం ఏమి ఇంకా అంత డీటెయిల్గా ఆర్యుల గురించి మనం డిస్కస్ చేయాల్సినంత ఆరిజిన్ లేదు, మీరు ఈ పాయింట్స్ జస్ట్ ఒక విజువల్గా మీరు గుర్తుపెట్టుకున్నా కూడా చాలు. నెక్స్ట్ బట్ కొన్ని వ్యూస్ ఎలా ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండవ ఇంపార్టెంట్, సో మనకు బాలగంగాధర్ తిలక్, మనకి ఈయన తెలుసు కదా. సో బాలగంగాధర్ తిలక్ ఎవరు? బాలగంగాధర్ తిలక్ ఈయన ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అంటాం. ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అంటే భారతదేశంలో ఎక్స్ట్రీమిస్ట్ అతివాదము అనేటువంటి ఒక కొత్త ఐడియాలజీ డెవలప్ అయినప్పుడు దానికి నాయకత్వం వహించిన ప్రధాన వ్యక్తి ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. ఈయన ఏమని చెప్తాడంటే ఈ ఆర్యులు అనేటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క శరీర లక్షణాలను మనం ఒకసారి గమనిస్తే వాళ్ళ యొక్క అంటే based on the physical appearance, of the Aryans, so they must have originated from the Arctic region అని అంటాడు. సో ఆర్కిటిక్ ప్రాంతం ఉంటుంది కదా మనకి, సో ఈ ఆర్కిటిక్ ప్రాంతంలోనే వీళ్ళు జన్మించి ఉండాలి, అక్కడి నుంచే వలస వస్తూ వీళ్ళు రకరకాల ప్రాంతాలకు వెళ్ళి భారతదేశానికి కూడా వచ్చారు అనే అభిప్రాయాన్ని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. ఇలాంటివి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ ఇంపార్టెంట్ వ్యక్తి మనకు ఏసి దాస్ అనేటువంటి ఒక భారతీయ చరిత్రకారుడు ఉంటాడు. ఈ ఏసి దాస్ యొక్క అభిప్రాయం ప్రకారము వీళ్ళు ఆర్యులు అనేటువంటి వాళ్ళు సప్త సింధు ప్రాంతంలో మొదటిసారిగా వీళ్ళు ఆవిర్భవించినారు అనే విషయాన్ని ఈయన వ్యక్తపరచడం జరిగింది. సప్త సింధు ప్రాంతం అంటాం.
సప్త సింధు ప్రాంతం. సో సప్త సింధు ప్రాంతం అంటే దీని గురించి నేను జాగ్రఫికల్ ఎక్స్టెంట్ ఆఫ్ ఆర్యన్స్ చెప్పినప్పుడు క్లియర్గా చెప్తాను. సో ప్రస్తుతానికి సింధు నది ప్రవహించేటువంటి ప్రాంతం north west part of India అంటాం కదా, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మరియు మన ఇండియాలో కూడా పంజాబ్, హర్యానా ప్రాంతాల్లో సింధు నది మరియు దాని యొక్క ఉపనదులన్నీ కూడా కలిసినటువంటి ఆ ప్రాంతం, అవి ప్రవహించే ఆ ప్రాంతాన్నంతా సప్త సింధు ప్రాంతం అంటాం. సో ప్రొఫెసర్ ఏసీ దాస్ యొక్క అభిప్రాయం ప్రకారము ఆర్యులు అనేటువంటి వాళ్ళు సప్త సింధు ప్రాంతంలోనే మొదటిసారిగా ఆవిర్భవించి ఉండాలని ఆయన అభిప్రాయం వెల్లడిస్తాడనమాట. నెక్స్ట్.
ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 చరిత్రలోనే కని విని ఎరగని విధంగా ప్రభంజనం సృష్టిస్తున్న S&S publications.
Group 2 preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీలచే టాపిక్ వైజ్ క్లాసులు మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ.
ఆంధ్రప్రదేశ్ group 2 preliminary mentorship programme కేవలం 999 రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం 3 రోజులు మాత్రమే. త్వరపడండి.
ఆన్లైన్ క్లాసుల కొరకు S&S publication యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు 8070555777 and 9032064822.